రేఖ అరిచిన సౌండ్స్కి అందరి అటెన్షన్ రేఖపై నిలిచిపోవడంతో what happen అని కంగారుగా అడిగాడు అరవింద్. రేఖ అసహ్యంగా ఫేస్ పెట్టి అందులో అందులో ఏంటో ఏంటో కదులుతున్నాయి అని భయంగా చెప్పింది. What, joke చేయకు రేఖ అని తన పక్కనే కూర్చున్న అమ్మాయి చిరాగ్గా అనడంతో బెరర్ ఫాస్ట్గా అది అక్కడి నుంచి తీసే అని అసహనంతో అరిచింది రేఖ. బేరర్ అది తీసుకెళ్లగానే రిలాక్స్డ్గా కూర్చుంది. బేరర్ ఇంతలో మరో ఆర్డర్ తీసుకురావడం చూసిన రేఖ పక్కన కూర్చున్న అమ్మాయి స్లోగా అతనికి కాలడ్డం పెట్టింది. ఆ కాళ్ళు తట్టుకుని ముందుకు పడబోతూ చేతిలో ఉన్న డిష్ వదిలేయడంతో అది డైరెక్ట్గా వెళ్లి రేఖ మీద పడిపోయింది. ఓ షిట్, అబ్బా అని అరిచింది. అక్కడ తనకేమీ తెలియనట్టు నిలబడిన బేరర్ వంక ఊపిరి బిగపట్టి చూస్తుండిపోయింది రేఖ. ఆ డిష్ ఒక సలాడ్లా ఉండి దాంట్లో చిన్న చిన్న ఫిషెస్ ఎక్కువగా ఉండడంతో అవన్నీ రేఖ తల మీద కుప్పగా పడిపోయాయి. <laughs> సీ this crazy రే అని వెనక నుండి ఎవరో బిగ్గరగా నవ్వారు. దగ్గరగా ఉన్న ఫ్రెండ్స్ మాత్రం నవ్వుని బలవంతంగా ఆపుకుంటూ చూస్తున్నారు. అది రేఖకి అవమానంగా అనిపించింది. కెవ్వుమని అరిచి, రే ఈడియట్, కళ్ళు నెత్తిన పెట్టుకుని నడుస్తున్నావా అని బేరర్ మీద విరుచుకుపడింది. బేరర్ భయపడి ఫాస్ట్గా పైకి లేచి, సారీ మేడం, చూసుకోకుండా పడిపోయాను అని వణుకుతూ చెప్పాడు. రేఖ కోపంగా చైర్లో నుండి లేచి వాడి మీదకి చెయ్యి ఎత్తగానే తన తల మీద ఉన్న ఫిషెస్ డ్రెస్లోకి జారిపడ్డాయి. ఆమెకి ఇబ్బందిగా అనిపించి తెగ మెలికలు తిరుగుతూ జంప్ చేస్తూ వాటిని కిందకు దులిపేసుకుంది. ఓ గాడ్, ఏమవుతుంది అసలు అని విసుక్కుంటూ చూసింది రేఖ. ఇదేంట్రా ఈ బతుకున్న వాటిని తీసుకొచ్చావు, ఏమనుకుంటున్నావు నువ్వు అని అరుస్తున్న రేఖని బేరర్ బిక్కుబిక్కుమంటూ చూశాడు. Madam madam please madam, sorry madam, చూసుకోకుండా పడేశాను మేడం, మీరు గొడవ చేయకండి మేడం, నా జాబ్ పోతుంది అని దీనంగా వేడుకున్నాడు. రేఖ మాత్రం అతని మీద ఏమాత్రం జాలి లేనట్లుగా అరుస్తూనే ఉంది. రేఖ, ఆ అబ్బాయి మీద ఎందుకు అరుస్తున్నావు? నువ్వు ఆర్డర్ చేసినవి కదా ఆ అబ్బాయి తీసుకొచ్చాడు, ఫస్ట్ నువ్వు ఫ్రెష్ అవుతుంది పదా అంటూ రేఖని బలవంతంగా అక్కడి నుంచి లాక్కెళ్ళింది మాయ. Don't worry, మేం నీ మీద కంప్లైంట్ ఏం చేయం, కానీ ముందు ఇదంతా క్లీన్ చేయి అని బేరర్కి ఆర్డర్ వేశాడు Aravind. Okay sir, thank you sir అని భయంతో కూడిన వినయం చూపించి హడావిడిగా ఫ్లోర్ డైనింగ్ టేబుల్ క్లీన్ చేయించాడు. రేఖ ఫుడ్ చూసి భయపడిన మిగిలిన బ్యాచ్ ఫస్ట్ ఆర్డర్ చేసిన ఫుడ్ క్యాన్సిల్ చేసి నార్మల్గా ఆర్డర్ చేసుకున్నారు. వాళ్ళు అంత భయంకరమైన డిష్ చూడడం ఇదే ఫస్ట్ టైం. ఎవరితో సంబంధం లేనట్లుగా ఆకాష్, ఐశ్వర్య హాయిగా కబుర్లు చెప్పుకుంటూ డిన్నర్ చేస్తున్నారు. వాళ్ళిద్దరినీ చూసి అరవింద్కి ఎసిడిటీ స్టార్ట్ అయ్యి నోట్లో పెట్టుకున్న ఫుడ్ కూడా గొంతు దిగట్లేదు. డిన్నర్ కంప్లీట్ అవుతుండగానే బేరర్ని బిల్ తీసుకురమ్మని చెప్పి, ఆకాష్, ఈరోజు నా ట్రీట్, నీతో బిల్ పే చేయించుకోలేను.
ప్లీజ్ do understand అని రిక్వెస్టింగ్గా అడిగాడు అరవింద్. అన్నిసార్లు బిల్ గురించి డిస్కషన్ రావడం అస్సలు నచ్చట్లేదు ఐశ్వర్యకి. ఆల్రెడీ ఆకాష్ బిల్ పే చేస్తానని చెప్పాడు కదా, మళ్ళీ ఎందుకు ఈ టైం వేస్ట్ ముచ్చట్లు అని చిరాగ్గా అంది ఐశ్వర్య. ఐశ్వర్య అలా ఆకాష్కి సపోర్ట్ చేస్తూ మాట్లాడేసరికి అరవింద్ ముఖం మార్చుకుని, అది కాదు ఐషు, ఆకాష్కి ఇబ్బంది అవుతుందేమో అని అంటున్న అతన్ని ఆపమని చేయి చూపించి, ఆకాష్కి ఇబ్బందిగా ఉంది అని మీకు చెప్పాడా? Then ఆకాషే బిల్ కడతా అన్నప్పుడు మీ ప్రాబ్లం ఏంటి? అసలు నా ఆకాష్ అంటూ ఆవేశంగా మాట్లాడుతూ ఆకాష్ బిలీనియర్ అన్న సంగతి చెప్పాలనుకుంది. కానీ కాస్త ఆగి మళ్ళీ ఆలోచనల్లో పడిపోయింది. ఎలా అని వాళ్ళు అడిగితే తన దగ్గర సమాధానం లేదు కాబట్టి తన తండ్రి ఇంట్లో నుండి బయటకొచ్చిన క్షణం నుండి ఆకాష్ని బాగా అబ్జర్వ్ చేసిన ఐశ్వర్యకి అర్థమైంది ఒక్కటే, ఆకాష్ ఒక బిగ్ షాట్ అని. ఆకాష్ మీదున్న నమ్మకంతో ఈ రోజు వరకు ఎప్పుడూ ఈ విషయం అతన్ని అడగలేదు. ఇంకోసారి ఈ టాపిక్ తీసుకురాకండి, నా హస్బెండ్ ఏంటో నాకు తెలుసు, సో మీరు హ్యాపీగా ఈ మీట్ని ఎంజాయ్ చేయండి అని ఘాటుగానే చెప్పింది ఐశ్వర్య. ఐశ్వర్య వాయిస్లో సీరియస్నెస్కి అరవింద్ రేఖ గప్చుపైపోయారు. ఆకాష్ ఐశ్వర్యని ప్రేమగా చూస్తూ, అంత నమ్మకమా అని ఆమె చెవిలో గుసగుసగా అడిగాడు. తెలియట్లేదా అంటున్న ఐశ్వర్య మాటల్లో తన మీద ప్రేమ తెలుస్తుంటే టేబుల్ కింద నుండి ఐశ్వర్య చేయి వెతుక్కుంటూ తన చేతి వేళ్లతో కలిసి పట్టుకున్నాడు. ఆ పట్టులో సంథింగ్ డిఫరెన్స్ తెలుస్తుంటే ఏంటి అన్నట్లుగా కళ్ళెగరేసింది Aishwarya. I want a deep hug అని సౌండ్ రాకుండా పెదవులతో చెప్తున్న ఆకాష్ని సూటిగా చూడలేక బ్లష్ అవుతూ ప్లేట్లో తలదూర్చేసింది ఐశ్వర్య. ఇదంతా చూస్తున్న మాయకి ఐశ్వర్య మీద ఇంతకు ముందున్న జెలసి ఒక్కసారిగా రైజ్ అయ్యి, ఛ, నా మొగుడు ఉన్నాడు, ఎందుకు ఎప్పుడైనా ఇలా నాతో కలిసి ప్రేమగా భోజనం చేశాడా? ఏ రోజైనా ఇలా ప్రేమ కబుర్లు చెప్పాడా అని గొనుక్కుంటూ కళ్ళ నిండా ద్వేషం నింపుకుని ఇద్దరిని చూస్తుండిపోయింది. తీరిగ్గా ఐశ్వర్యకి సైడ్ కొట్టుకుంటున్న ఆకాష్ మొబైల్కి కాల్ రావడంతో ఎక్స్క్యూజ్ మీ అంటూ లేచి అక్కడి నుండి వెళ్ళిపోయాడు ఆకాష్. ఆకాష్ వెళ్ళిపోవడం చూసిన రేఖ నోరు కుదురుగా ఉండకపోవడంతో ఐశ్వర్య ఇచ్చిన స్మూత్ వార్నింగ్ మర్చిపోయి, నీ హస్బెండ్ చాలా ఈజీగా ఎస్కేప్ అవుతున్నాడు ఐషు అని వెటకారంగా అంది. అంతే, అనకూడని సమయంలో అలా అనకూడని మాట అనేసిందామె. అంతే, ఐశ్వర్యకి కోపం పీక్స్లోకి వెళ్ళిపోయింది. చైర్లో నుండి లేచి టేబుల్ మీదున్న ఫోర్క్ తీసుకుని రేఖ చేతిపై పొడవబోయింది. భయంతో రేఖ గట్టిగా కళ్ళు మూసుకుని అరుస్తుండగా, భయపడ్డావా బేబీ అని కన్సర్న్గా అడుగుతున్న ఐశ్వర్య వాయిస్ దూరంగా వినిపించడంతో స్లోగా కళ్ళు తెరిచి చూసింది రేఖ. నా చెయ్యి అనుకుంటూ భయం వదిలి సంతోషంగా తన హ్యాండ్ చెక్ చేసుకుంటున్న రేఖతో, చూడు రేఖ, ఆకాష్ గురించి ఇంకొక్కసారి చీప్గా మాట్లాడావో ఇప్పుడు మిస్ అయిన ఫోర్క్ నీ హ్యాండ్కి కాదు, డైరెక్ట్గా గొంతులో దిగుతుంది అని స్ట్రాంగ్ బేస్ వాయిస్తో చెప్పింది ఐశ్వర్య. ఐశ్వర్యలో అలాంటి యాంగిల్ ఎప్పుడు చూడని రేఖ భయంతో బిగుసుకుపోయింది. ఆల్మోస్ట్ అక్కడున్న వాళ్ళందరి సిట్యుయేషన్ అలాగే ఉంది.
ఈ ఐషు ఆకాష్ విషయంలో చాలా సీరియస్గా ఉంది. జగన్ అన్నట్లు ఐషుని నా సొంతం చేసుకోవడం అంత ఈజీ కాదా అని ఆలోచిస్తూనే, నోనో, ఈ అరవింద్ ఓటమిని అంత త్వరగా యాక్సెప్ట్ చేయడు. ఐషు నాదే, ఎప్పటికైనా తను నాదే అని సెల్ఫ్ మోటివేట్ చేసుకున్నాడు అరవింద్. బేరర్ బిల్ తీసుకురాగానే ఆ బిల్ చూసి షాక్ అయ్యారు అందరూ. What, 5 lakhs? ఏంట్రా ఈ బిల్లు అని బయటికే అంటూ గట్టిగా అరిచింది ఒక అమ్మాయి. హా, ఈ మోహిని ప్యాలెస్ మన హోల్ ఆంధ్రప్రదేశ్లోని హై ఎండ్ రెస్టారెంట్. ఇది అంత పెద్ద అమౌంట్ ఏం కాదు అని నార్మల్గా చెప్పాడు జగన్. ఐశ్వర్య ఇచ్చిన వార్నింగ్కి నోటి వరకు వచ్చిన దాన్ని లోపలే మింగేసి, ఇప్పుడు చూస్తా ఆ ఆకాష్ ఎలా బిల్ పే చేస్తాడు, వాడి సేవింగ్స్ అన్నీ కలిపినా ఈ బిల్ పే చేయలేడు అని లోపల అనుకుంది రేఖ. బ్యాచ్ అందరూ ఈగర్గా వెయిట్ చేస్తున్నారు ఆకాష్ కోసం. ఆకాష్ బిల్ కడతాడా లేదా అని పక్కన పెడితే ఆకాష్ మీద ఫుల్ కాన్ఫిడెన్స్తో ఉన్న ఐశ్వర్యని చూసి వాళ్ళ ఇంట్రెస్ట్ మరింత పెరిగిపోయింది. ఆకాష్ నిదానంగా ఫోన్ కాల్ కంప్లీట్ చేసుకుని వచ్చేసరికి అందరూ ఎగ్జైటింగ్గా తనని చూస్తుండడంతో ఐశ్వర్యని చూసి తన పక్కనే కూర్చుంటూ ఏమైంది అని అడిగాడు. బిల్ కార్డ్ ఆకాష్ చేతిలో పెట్టి చిన్నగా నవ్వింది ఐశ్వర్య. ఆకాష్ బిల్ ఓపెన్ చేసి చిన్నగా నవ్వి పాకెట్లో ఉన్న తన కార్డ్ తీసి ఐశ్వర్య చేతిలో పెట్టి పిన్ నంబర్ చెప్పాడు. మాయా కళ్ళు చాటంత చేసుకుని ఆకాష్ని చూస్తూ, వీడికేమైనా తిక్కుందా, కార్డ్ అట్లా దాని చేతిలో పెట్టడేంటి అని కుళ్ళుకుంది. ఐశ్వర్య రేఖని పొగరుగా చూస్తూ బేరర్కిచ్చి స్వైప్ చేయమని చెప్పడంతో, దేవుడా దేవుడా, ఆ కార్డులో మనీ ఉండకూడదు దేవుడా, ఇప్పుడు ఆకాష్ బిల్ చేస్తే ఈ ఐషు నాతో ఫుట్బాల్ ఆడుకుంటుంది అని దేవుణ్ణి కాకాపడుతుంది రేఖ. బేరర్ కార్డ్ స్వైప్ చేసుకుని ఇవ్వడంతో ఐశ్వర్య పాస్వర్డ్ టైప్ చేసి ఇస్తున్నంతసేపు పాపం రేఖ గుండె అరచేతల్లో పెట్టుకునుంది. Thank you madam, we hope you feel very satisfied with our hospitality, we hope you'll come again అని వినయంగా చెప్పి బేరర్ వెళ్ళిపోయాడు. అరవింద్ మాయ నోరు వెళ్ళబెట్టి చూస్తుంటే రేఖ షాక్తో కళ్ళు తెరిచి నోరు ఊరలేక, ఆకాష్ బ్రో, డిన్నర్ కోసం నీ సేవింగ్స్ మొత్తం ఇచ్చేసావా? అయినా నువ్వంత మనీ సేవ్ చేసావంటే ఇన్ని రోజులు మా ఇషు సంపాదనతో బ్రతికావా అని అప్రయత్నంగానే అనేసింది. ఒసేయ్ నా ఎంకమ్మ, ఎందుకే నీకంత నోటి దూలా అని రేఖనే కోపంగా చూస్తున్న ఐశ్వర్యని చూసి తల కొట్టుకుంది మాయ. రేఖ అమాయకత్వానికి ఆకాష్ లైట్ తీసుకున్నా తన భర్తని చులకన చేసి చూస్తున్న రేఖ మీద జాలి చూపించాలనుకోలేదు ఐశ్వర్య. ఏ మెంటల్, నీకెన్నిసార్లు చెప్పినా బుద్ధి రాదా, నిన్నిలా కాదు అంటూ రేఖ మీదకు వెళ్ళబోతున్న ఐశ్వర్య చేయి పట్టుకుని, వదిలే ఐషు, తనకి తెలియదు కదా అని కమాండింగ్గా చెప్పాడు ఆకాష్. టీచర్ చెప్తే వినే బుజ్జి స్టూడెంట్లా ఆకాష్ చెప్పిన దానికి తలూపిందే కాని మనసులో రేఖ మీదున్న కోపం ఎలా తీర్చుకోవాలా అని ఆలోచిస్తూ ఉండిపోయింది ఐశ్వర్య. డిన్నర్ తర్వాత అందరూ సరదాగా కబుర్లు చెప్పుకుంటూ ఉంటే, Aravind, it is 11 o'clock, మేం వెళ్తామిక అని కొంతమంది గర్ల్స్ అడిగారు. ఐశ్వర్య వెళ్ళిపోతుంది అనే ఆలోచనే మనసుకి కష్టంగా తోస్తుంటే అప్పుడేనా అని భారంగా అడిగాడు అరవింద్. యాక్చువల్లీ ఈ పార్టీకి ఐశ్వర్య వస్తుందని అరవింద్కి తెలియకపోవడంతో ఓన్లీ డిన్నర్ పార్టీ అరేంజ్ చేశాడు అరవింద్. బిజినెస్లో ఇప్పుడిప్పుడే సక్సెస్ అవుతూ ఫుల్ ఫామ్లో దూసుకుపోవడంతో ఆ సక్సెస్ని ఫ్రెండ్స్తో షేర్ చేసుకోవాలి అనుకున్నాడు అరవింద్. యూనివర్సిటీలో ఇంకా చాలా మంది ఫ్రెండ్స్ ఉన్నా కొంచెం క్లోజ్గా ఫీల్ అయ్యే వాళ్ళని మాత్రమే ఇన్వైట్ చేశాడు. రేఖ అరవింద్కి బాగా క్లోజ్ అవడంతో తన ద్వారా మాయా పార్టీకి అటెండ్ అయితే మాయా వల్ల ఐశ్వర్య కూడా పార్టీకి అటెండ్ కావాల్సి వచ్చింది. మాయా మీద పాజిటివ్ ఒపీనియన్ ఉండడంతో తన ఇన్విటేషన్ని కాదనలేకపోయింది ఐశ్వర్య. మెయిన్లీ ఇది అరవింద్ ఇస్తున్న ప్రైవేట్ పార్టీ అని ఐశ్వర్యకే కాదు, మాక్సిమం బ్యాచ్లో ఒక్క రేఖకి తప్ప ఎవరికీ తెలీదు. యా అరవింద్, వచ్చి చాలా టైం అయింది. Thank you for this reunion, నిజంగా చాలా ఎంజాయ్ చేశాం అని చెప్పాడు ఒక ఫ్రెండ్. ఐశ్వర్య కూడా వెళ్దామని ఆకాష్కి చెప్పడంతో సరే అని పైకి లేవగానే ఒక అతను అక్కడికొచ్చి, హలో ఆల్, నేను ఈ ప్యాలెస్లో ఈవెంట్ ఆర్గనైజర్ని. ఈ రోజు మా ప్యాలెస్లో సంగీత్ ప్రోగ్రామ్ ఉంది. వాళ్ళు ఈ ప్యాలెస్లో ఉన్న వాళ్ళందరినీ అటెండ్ అయ్యి సంగీత్ని సక్సెస్ చేయాలనుకుంటున్నారు. మీలో ఎవరైనా సరే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పక అటెండ్ అవ్వండి ప్లీజ్ అంటూ రిక్వెస్ట్ చేశాడు. అరవింద్ టక్కున ఓకే మేమొస్తాం అని ఫుల్ యాక్టివ్గా చెప్పాడు. ఇలా అయినా ఐశ్వర్యతో ఇంకాసేపు ఉండొచ్చు అనుకున్నాడు అరవింద్. ఇంకాస్త టైం దొరికితే ఐశ్వర్య మనసు మార్చే అవకాశం ఏదైనా దొరుకుతుందేమో అని అరవింద్లో చిన్న ఆశ చిగురించింది. నో అరవింద్, ఇంకా మేం వెళ్తాం అని చెప్పిన ఐశ్వర్యని డల్గా చూస్తూ, సంగీత్ చూసుకుని వెళ్ళండి ఐషు, మీ లైఫ్లో ఈ నైట్ నీకు మెమరబుల్ నైట్గా మిగిలిపోతుంది అని నచ్చ చెప్పాడు అరవింద్. అరవింద్ చెప్పింది నచ్చడంతో ఆకాష్ వైపు ఏం చేద్దాం అన్నట్లుగా చూసింది. ఐశ్వర్యతో ఇంతసేపు టైం స్పెండ్ చేయడం ఆకాష్ కూడా నచ్చి ఇంకో 1 అవర్ ఉండి వెళ్ళిపోదాం అని చెప్పాడు. ఐశ్వర్య ఆకాష్ని పర్మిషన్ అడగడం, ఆకాష్ డెసిషన్స్కి అంత ప్రయారిటీ ఇవ్వడం అస్సలు తట్టుకోలేకపోతున్నాడు అరవింద్. ఇప్పటికిప్పుడు ఐశ్వర్యని ఆకాష్ నుండి దూరంగా లాక్కెళ్ళిపోవాలి అనిపిస్తుంటే అలా చేసి ఐశ్వర్య దృష్టిలో దిగజారిపోవడం ఇష్టం లేక కష్టంగా తన ఫీలింగ్స్ని హైడ్ చేశాడు అరవింద్. లేట్ అవ్వడంతో కొంతమంది వెళ్ళిపోగా మిగిలిన వాళ్ళు సంగీత్ జరుగుతున్న ప్లేస్కి వెళ్లారు. 2 బిల్డింగ్స్ గా డివైడ్ చేసిన ప్యాలెస్ మధ్య ఉన్న గార్డెన్లో బ్లాక్ అండ్ వైట్ థీమ్తో మేకోవర్ చేసిన సెట్ గెస్ట్ ని మరో ప్రపంచానికి తీసుకెళ్లింది. అటు ఇటు తెల్లగా మెరిసిపోతున్న బిల్డింగ్స్ మధ్యలో ఉన్న స్విమ్మింగ్ పూల్లో రిఫ్లెక్ట్ అవుతుంటే చూడ్డానికి రెండు కళ్ళు సరిపోవు. స్విమ్మింగ్ పూల్ మిడిల్లో ఉండి అటు ఇటు ఉన్న ఎంటీ ప్లేస్లో చిన్న చిన్న హట్స్ వేసి, హట్స్ కింద గ్రాస్ మీద బెడ్స్ వేసి సిట్టింగ్ అరేంజ్ చేయడంతో 90s పల్లె వాతావరణం ఉట్టిపడుతూ ఒక ఫీల్ హార్ట్కి టచ్ అవుతుంది. ఆ అట్మాస్ఫియర్కి ఫుల్ ఫిదా అయ్యింది ఐశ్వర్య. ఆకాష్కి అలాంటి వాటిపై అంత కాన్సన్ట్రేషన్ ఉండదు కాబట్టి యాజ్ యూజువల్గా తన ప్రాణసఖి అందాన్ని కళ్ళతోనే క్యాప్చర్ చేసుకుంటున్నాడు. ఆకాష్ కళ్ళల్లో ఐశ్వర్య మీద కనిపిస్తున్న ప్రేమని చూసి అరవిందలో మరింత కసి పెరిగి కొంచెం దూరంలో ఉన్న జగన్ని పిలిచి, బయట మనోడొకడు వెయిట్ చేస్తున్నాడు, వాడొక ప్యాకెట్ ఇస్తాడు, నువ్వెళ్ళి ఆ ప్యాకెట్ తీసుకునిరా, మెయిన్ థింగ్ సీసీ కెమెరాకి చిక్కకుండా వెళ్ళు అని ఆర్డర్ వేశాడు. జగన్ ఎందుకు అని అడిగే అవకాశం కూడా ఇవ్వకుండా అరవింద్ తొందర పెట్టడంతో ఫాస్ట్గా బయటకు వెళ్ళిపోయాడు. ఆకాష్ ఐశ్వర్యలను చూసి అరవింద్ క్రూరంగా నవ్వుకున్నాడు. వామ్మో, ఇప్పుడు ఈ అరవింద్ ఏం ప్లాన్ చేశాడు? ఆకాష్ ఎలా తప్పించుకుంటాడు?
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket FM.